సైడ్ రండి, సైడ్ సైడ్ రండి, సైడ్కి రండి, సైడ్ ఉండు, వేస్తున్నారు. పో.
అన్న కొంచెం వెనక్కి రా, లాంగ్ షాట్ వెనక్కి రా అన్న, వెనక్కి రా, లాంగ్ షాట్ తీసుకున్నాం. అన్నా చూడన్నా, వెనక్కి రా, లాంగ్ షాట్ ఫోటో నా ఫోటో. అన్నా నువ్వు పక్కకు వచ్చాను. సార్ అన్నాడు పెట్టకపోయినా
Twenty five days back Nellore rural నియోజకవర్గంలో ఉన్న అయ్యప్ప గుడి ఫ్లైఓవర్ని మూసివేయడం జరిగింది. ఏదైతే ఈ బ్రిడ్జి మీద, ఎన్హెచ్ బ్రిడ్జి మీద స్ట్రిప్సిల్ జాయింటు పూర్తిగా డ్యామేజ్ అయిన పక్షంలో దాన్ని రిపేర్ చేయాలన్న ఉద్దేశంతో అయ్యప్ప గుడి ఫ్లైఓవర్ని ట్వంటీ ఫైవ్ డేస్ బ్యాక్ ఆపడం జరిగింది. ఆపినప్పుడే చెప్పడం జరిగింది, ఒక వన్ మంత్ లోపల తిరిగి ఈ ఫ్లైఓవర్ మీద ట్రాఫిక్ పునరుద్ధరణ అవుతుందని కూడా మాట చెప్పాం. దాని ప్రకారం ఈరోజు ఈ ఫ్లైఓవర్ పైన ట్రాఫిక్ను కూడా పునరుద్ధరించడం జరిగింది. అయితే ఇది వర్క్లో భాగంగా ఏదైతే మినీ బైపాస్లో ఎన్హెచ్ సంబంధించిన ఓవర్లే వర్కు, అదేవిధంగా మూడు బాక్స్ కలవట్లు, kilometre drain, overlay work, road marking, అయ్యప్పగుడి flyover పైన స్ట్రిప్సిల్ జాయింట్, ఈ పనులన్నింటి నిమిత్తం ఈ పనులు కూడా జరిగినాయి.
మూడు బాక్స్ కల్వర్ట్లు, డ్రైను మినహా మిగతా పనులన్నీ కూడా అన్నీ కూడా జరిగినాయి. ఈ మూడు బాక్స్ కల్వర్ట్లు అదేవిధంగా కిలోమీటర్ డ్రైను రేపు ఫిబ్రవరి ఒకటో తారీఖు స్టార్ట్ చేసి ఆ బ్యాలెన్స్ వర్క్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన మూడు బాక్స్ కల్వర్ట్లు కానీ బ్యాలెన్స్ డ్రైన్ కూడా త్రీ మంత్స్ లోపల అవి కూడా కంప్లీట్ చేసి పూర్తిగా అందించడం జరుగుతుందని. ఎందుకు పదే పదే మూడు బాక్స్ కల్వర్ట్లు మాట్లాడుతున్నాం అంటే ఈ బాక్స్ కల్వర్ట్ల వల్ల మనం చూసాం ఇటీవల గత పది పదహారు నెలల్లో భారీ వర్షాల నేపథ్యంలో అటు సప్తగిరి లేఅవుట్ కానీ మాగుంట లేఅవుట్ దగ్గర కానీ అవతల నుంచి యువతలకు వాటర్ పోవడానికి ఎగ్జిస్టింగ్ ఏదైతే పైప్ కల్వర్ట్లు ఉన్నాయో సరిపోవట్లేదు తీసుకోవడానికి. ఈ మూ ఈ మూడు బాక్స్ కల్వర్ట్లు కూడా కన్స్ట్రక్షన్ చేసి అవి కూడా అందుబాటులోకి తెస్తే పూర్తిగా రేపొద్దున వర్షాలు వచ్చినప్పుడు అవతల నుంచి యువతలకు వాటరు నిలబడకుండా ఉండేదానికి ఇవి చాలా ఉపయోగంగా ఉంటాయి. మూడు నెలల లోపల అంటే బహుశా ఏప్రిల్ ఎండింగ్లో, మార్చి ఏప్రిల్ ఎండింగ్ లోపల మూడు బాక్స్ కల్వర్ట్ డ్రైన్ కూడా పూర్తవుతుందని ఈ రోజు నుంచి nellore నగర ప్రజలకి, nellore రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. అయ్యప్పగుడి ఫ్లైఓవర్ తిరిగి ఓపెన్ అవడం జరిగిందని మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం.